హైదరాబాద్ మాదాపూర్లోని రెజోనెన్స్ జూనియర్ కాలేజీ యాజమాన్యం న్యూస్ కవరేజ్ కి వెళ్లిన V5 news విలేకరులపై భౌతిక దాడులను చేయడం చట్టవిరుద్ధమని, సమాజంలో ఫోర్త్ పిల్లర్గా ఉన్న విలేకరులపై దాడి చేయడం సరికాదని, వెంటనే యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని మరియు కాలేజీ లైసెన్స్ ని రద్దు చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ జిల్లా సహాయ కార్యదర్శి విరెల్లి పవన్ సాయి డిమాండ్ చేశారు.
నా పేరు ఏనపల్లి పవన్ సాయి, ఏఎస్ఎఫ్ఐ అఖిల భారత విద్యార్థి సమైక్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి. నిన్న హైదరాబాద్లో మాదాపూర్ రెసిడెన్సీ కాలేజీ దగ్గరికి V5 news విలేకరులు వెళ్ళగా అక్కడ ఆ యాజమాన్యం విలేకరులపై దాడి చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది. దానిపై అఖిల భారత విద్యార్థి సమైక్య తీవ్రంగా ఖండిస్తుంది. మళ్ళా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విలేకరులపై దాడులు జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఆ యాజమాన్యం పర్మిషన్ లేకుండా కాలేజీలు 6 ఉండగా, 6 కాలేజీలు పర్మిషన్ ఉండగా 26 కాలేజీలు నడుపుతూ బయటికి 6 కాలేజీలు అని చూపెడుతుంది. కావున V5 న్యూస్లు అది కవరేజ్ చేయడానికి వెళితే వారిపై దాడి చేసి వాళ్ళని గాయపరచడం జరిగింది. ప్రభుత్వం వెంటనే వారిపై చర్యలు తీసుకొని వాళ్ళని ఆ కాలేజీ లైసెన్స్ని రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.